కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెద్దిపాలెం గ్రామంలో బీసీవై పార్టీ అధ్యక్షులు రామచంద్ర యాదవ్, సినీ నటి రేణుదేశాయ్ చేతుల మీదుగా యువ నాయకురాలు బీసీవై పార్టీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ అనూష యాదవ్ ముద్రించిన రెండు వేల ఇరవై ఐదు వార్షికోత్సవ క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ యొక్క కార్యక్రమంలో బీహార్ మాజీ మంత్రి మనవడు సూరజ్ మండల్ మరియు బీసీవై పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక special inauguration జరుగుతోంది on stage.
Thanks to Ramachandra Yadav గారు.
Calendar twenty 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 five calendar. Okay, so ఈ కొత్త సంవత్సరం ఉద్దేశించి, సో ట్వంటీ ట్వంటీ ఫైవ్ సందర్భంగా, న్యూ ఇయర్ సందర్భంగా క్యాలెండర్ రండి. వావ్, చాలా అందంగా ఉంది. వావ్, క్యాలెండర్. ఈ క్యాలెండర్ ని ఆవిష్కరించారు. రవి గారిని స్టేజ్ పైకి ఇన్వైట్ చేస్తున్నాం. యాంకర్ రవి గారు మళ్ళీ జాయిన్ అవ్వాలి. భాను గారు.